బాన్సువాడ పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను బీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. కార్యకర్తలు ఘనంగా ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదని, మళ్లీ కేసీఆర్ రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అవుతారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అంజిరెడ్డి, పాత బాలకృష్ణ, ఎజాజ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ బర్త్డే సందర్భంగా మరి ఈరోజు బాన్సువాడ పట్టణంలో మరి మా కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. మా అందరి తరఫున, మా బాన్సువాడ నియోజక ప్రజల తరఫున, మా కార్యకర్తల తరఫున, కేసీఆర్ గారి అభిమానుల తరఫున మా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో కూడా ఎలాగో ఈ ప్రభుత్వము ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదు. రాబోయే రోజులలో తప్పకుండా మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే మళ్ళా ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మరొకసారి మా అధినేతకి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడి కేసీఆర్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.